మాస్టర్ ప్లాన్ జీవోను రద్దు చేయాలని, Industrial ఏరియా నుండి తొలగించాలని Adlur ఎల్లారెడ్డి నుండి రైతు శ్రీకాంత్ రెడ్డి అమర నిరాహార దీక్షకు మున్సిపల్ కార్యాలయం ముందు చేస్తున్నారు. మన Pallavi TV ముందు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మాస్టర్ ప్లాన్లోని Industrial జోన్ని, Industrial గ్రీన్ జోన్లను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కామారెడ్డి మున్సిపల్ ఎదుట ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఇది దాదాపు ఎనిమిది విలీన గ్రామాలను కలుపుకొని పదకొండు వందల తొంభై ఐదు ఎకరాలు Industrial జోన్లో ఉంది అండ్ గ్రీన్ జోన్లు సైతం ఉన్నాయి. దీన్ని తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం రైతుల పక్షాన ఉంటామని చెప్పి అప్పటికి ఓడిపోయింది. అది దాన్ని పక్కకు పెడితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది. వచ్చినాక దీన్ని ఎత్తివేయాలి తక్షణమే. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇక్కడ కామారెడ్డి నిజాం సాగర్ నిజాం సాగర్ చౌరస్తా సాక్షిగా చెప్పిండు. ఏమని చెప్పిండంటే మేము గెలిస్తే అధికారంలోకి వస్తే Industrial జోన్ అని చెప్పిండు. దీనిపైన కూడా ఎమ్మెల్యేలు స్పందించాలి. ఎమ్మెల్యేలు స్పందిస్తే బాగుంటుంది. ఈ జీవో అనేది హోల్లో పెట్టిర్రు. హోల్లో పెట్టుడికి రైతులకు తెలియడం లేదు కొంచెం. ఎందుకంటే మనము రైతు కదా, కొద్దిగా మనము కొద్దిగా దీన్ని గవర్నమెంట్ అనేది తక్షణమే స్పందించి రద్దు చేస్తే బాగుంటుంది.
ఈ అమర దీక్ష ఎన్ని రోజుల నుంచి కొనసాగుతుంది?
ఈరోజు నైన్ టు నైన్ థర్టీ మధ్యలో స్టార్ట్ అయింది. ఈ దీక్ష అనేది ఇది ఎత్తేసే వరకు కొనసాగుతూ ఉంటుంది, Industrial జోన్ ఎత్తేసే వరకు.